Welcome back to V news. Alluri జిల్లా భారీ ఎత్తున సుమారు ఇరవై లక్షల విలువ చేసే గంజాయి లిక్విడ్ ను ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయల నగదును పట్టుకున్న అన్నవరం పోలీసులు. ముందస్తు సమాచారం మేరకు లోతుగడ్డ బ్రిడ్జి వద్ద వాహనాల తనిఖీలో భాగంగా పోలీసులను చూసి వెనుతిరిగిన ద్విచక్ర వాహనాన్ని వెంబడించి పట్టుకున్నారు అన్నవరం పోలీసులు. తనిఖీలు చేయగా అతని వద్ద నుండి ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయల నగదును, గంజాయి లిక్విడ్ ప్యాకెట్ను అన్నవరం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
Preview, preview, preview.
అల్లూరి జిల్లా భారీ ఎత్తున సుమారు ఇరవై లక్షల విలువ చేసే గంజాయి లిక్విడ్ను ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయల నగదును పట్టుకున్న అన్నవరం పోలీసులు. ముందస్తు సమాచారం మేరకు లోతుగడ్డ బ్రిడ్జి వద్ద వాహనాల తనిఖీలో భాగంగా పోలీసులను చూసి వెనుతిరిగిన ద్విచక్ర వాహనాన్ని వెంబడించి మరీ పట్టుకున్నారు అన్నవరం పోలీసులు. ఆ వ్యక్తి నుండి సుమారు ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయల నగదుతో పాటు ఒక లిక్విడ్ ప్యాకెట్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇందులో భాగంగా పట్టుకున్న వ్యక్తిని ఇంకా లోతుగా విచారించగా అతని పేరు ఓలంగి రాజారావు, జీమాడుగుల మండలం అలగాని గ్రామానికి చెందిన నివాసిగా గుర్తించారు. వెంటనే సదరు ముద్దాయి ఇల్లు సోదాలు నిర్వహించగా మరో ఆరు లిక్విడ్ గంజాయి ప్యాకెట్స్తో పాటు లిక్విడ్ తయారు చేసే యంత్రాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఒరిస్సా ప్రాంతం నుంచి గంజాయి కొనుగోలు చేసి యంత్రాలతో లిక్విడ్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. పెద్ద ఎత్తున గంజాయి తరలించే శ్రమ లేకుండా గంజాయి లిక్విడ్గా మార్చి రవాణా చేస్తున్నట్లు గుర్తించారు. వీరి వద్ద నుండి ఏడున్నర కేజీల లిక్విడ్ గంజాయి, సుమారు ఇరవై మూడు లక్షల రూపాయల నగదు మరియు లిక్విడ్ తయారు చేసే మిషన్ను, ఒక ద్విచక్ర వాహనాన్ని సీజ్ చేసినట్లు చింతపల్లి ఏఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ తెలిపారు.
నా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. మనం ఒక అన్నవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ మధ్య కాలంలో ఒక మంచి ఎన్డిపిఎస్ రిలేటెడ్ కేసు నిన్న బస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక ఏడు కిలోల రెండు వందల ఇరవై ఏడు గ్రాములు లిక్విడ్ గాంజాయిని పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఆ వ్యక్తి తరలిస్తున్న ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలు డబ్బు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి పేరు ఊలంగి రాజారావు, సన్ ఆఫ్ లక్ష్మీ పడాల్, అలగం విలేజ్, లువసింగి పంచాయతీ, జీ మాడుగుల. ఈ వ్యక్తి చాలా రోజుల ముందు నుంచి ఈ లిక్విడ్ గాంజాయి అనే వ్యాపారానికి అలవాటు పడ్డాడు. అసలు ఇది ఎట్లా స్టార్ట్ అయిందంటే, ఒక రెండు మూడు సంవత్సరాల క్రితము తమిళనాడు గ్రామానికి నుంచి, తమిళనాడులో స్టేట్ నుంచి కొంతమంది వచ్చి ఇక్కడ ఈ గప్పుగొడుసులు అనే గ్రామంలో ఈ రెండు మిషన్స్, ఇప్పుడు మనం చూసే ఒక గన్ లిక్విడ్ గంజాయి తయారు చేసే మిషన్ ఒక రెండు మిషన్స్ తీసుకురావడం జరిగింది. ఆ మిషన్స్ ద్వారా ఆ చుట్టుపక్కల ఒడిశా ప్రాంతం నుంచి గంజాయి సేకరించి దాని నుంచి లిక్విడ్ గంజాయిని తయారు చేసి ఇదైతే సులభంగా తరలించవచ్చు అన్న నెపంతో వాళ్ళు చేసుకుని వెళ్ళేవాళ్ళు. వాళ్ళ నుంచి ఈ ప్రక్రియ నేర్చుకున్న ఈ ఊలంగి రాజారావు అనే వ్యక్తి తర్వాత అదే ప్రాక్టీస్ని కంటిన్యూ చేయడం స్టార్ట్ చేశాడు. ప్లేస్ నుంచి ఈ గంజాయిని ప్రొక్యూర్ చేసుకోవడము, ఈ హిల్లీ ఏరియాస్ నుంచి లోపలికి తీసుకెళ్ళడము, మెయిన్ రోడ్స్ యూస్ చేసుకోకుండా, తర్వాత పెద్ద పెద్ద ట్రక్కులే అవసరం లేకుండా ఈ పెద్ద అమౌంట్ ఆఫ్ గంజాయిని లిక్విడ్కి మార్చి ఆ లిక్విడ్ గంజాయిని ఆల్మోస్ట్ ఒక్కొక్క కిలో ఒక లక్ష రూపాయలు, ఒక్కొక్క ప్యాకెట్ లక్ష రూపాయల లెక్కన అమ్మడము అతను స్టార్ట్ చేశాడు. ఈ తమిళనాడు ప్రాంతం నుంచి, కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చే వ్యక్తులకి ఈ రాజు అనే వ్యక్తి తర్వాత అనే వ్యక్తితోటి అమ్మడం స్టార్ట్ చేశాడు. ఈ గంజాయి అనేది ఈ చింతలదూలి గ్రామం నుంచి అర్జున్ అనే వ్యక్తితోటి అతను సేకరించడం జరిగింది. ఇప్పుడు మనము ఈ ఊలంగి రాజారావుని అతను తోటి ఉన్న సంబంధించిన ఈ లిక్విడ్ గంజాయిని మొత్తం సేకరించడం, తర్వాత అతని కన్ఫెషన్ మేరకు అక్కడికి వెళ్ళి ఏదైతే ఆ గంజాయి తయారు చేసే లిక్విడ్ గంజాయి తయారు చేసే మిషన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ వర్క్ చేసిన మన సిఐ చింతపల్లి కానీ మన ఎస్ఐ అన్నవరం అండ్ టీమ్ని నేను అభినందిస్తున్నాను. అండ్ రీసెంట్ టైమ్స్లో ఇది ఒక మంచి క్యాచ్. Thank you.
నిరంతర వార్తల సమాచారం కోసం మా v news ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.